అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అసలు వీడియో ఈరోజు చేయదలుచుకోలేదు నేను, అయినా కొన్ని కారణాల వల్ల ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే R Krishnaiah గారు వైసీపీ రాజ్యసభ సభ్యులు ఉండి ఇంకా నాలుగు సంవత్సరాలు సమయం ఉన్నా కూడా రాజీనామా చేసి బయటికి వచ్చేసారు. నా వద్దు, నేను బీసీల కోసం పోరాటం చేస్తాను, బీసీలు అంటే నాకు ప్రాణము, బీసీల ఉద్యమాలు చేస్తే డబ్బులు దండిగా వస్తాయి, ఎక్కడి లేని పేరు వస్తుంది అని ఒక దురుద్దేశంతో R Krishnaiah గారు బీసీలను ఎన్నుపోటు పొడిచారు అని ప్రజలకు చెప్పేదానికి, బీసీ యువతకు వివరించే చెప్పేదానికి మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు నాకు కూడా R Krishnaiah గారు అంటే ఒక బీసీ లీడర్గా నాకు మంచి అభిమానం ఉండేది. ఈరోజు R Krishnaiah గారు బీసీ యువకులకు మోసము చేస్తుంటే, బీసీలకు మోసం చేస్తుంటే చూడలేక నేను వచ్చి మీ ముందుకు వచ్చి వివర వివరణ వివరంగా వివరించాలనే ఉద్దేశంతో వచ్చాను. R Krishnaiah గారు మీరు రాజీనామా చేసి ఏమన్నారండి? నాకు బీసీల ఉద్యమం కోసం సమయం సరిపోవడం లేదు కాబట్టి నేను రాజీనామా చేశాను, రాజీనామా చేసి నేను బీసీల కోసం పోరాటం చేసానికి వచ్చారన్నారు. కాదు, మీరు జేబులు నింపుకునే దానికి వచ్చారు, బీసీలను మోసం చేసేదానికి వచ్చారు R Krishnaiah గారు. ఇంతవరకు బీసీలు అర్థం చేసుకోలేకపోయారు. మిమ్మల్ని ఇన్ని రోజులు నమ్మినందుకు బీసీ యువత పూర్తిగా నష్టపోయింది అని అన్నట్టు ఎటువంటి అనుమానం లేదు. ఈరోజు మీరు అన్నారు రాజకీయ నేను పార్టీ నన్ను అడగలేదు, నా నా దగ్గరికి వచ్చిన రాజకీయ నాయకులని రాజకీయ పార్టీలు నన్ను వచ్చి అడిగారని చెప్పేసి. వాస్తవమే, రాజకీయ పార్టీలు కూడా మోసపోయాయి. మీకేదో పెద్ద బీసీ నాయకుడు, మీ అన్ బీసీలంతా మీ వెంట ఉన్నాయి అని మోసపడ్డారు. బీసీలంతా మీ దగ్గర ఉండుంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పరిస్థితులు వేరే విధంగా ఉండేది సార్. అది అర్థం చేసుకోలే రాజకీయ పార్టీలు. మీరు ఏదో పెద్ద తోపు అనుకున్నారు, R Krishnaiah అంటే ఒక మంచి నాయకుడు అనుకున్నారు. మీరు మంచి నాయకుడు కాదు. మీ ఎందుకు ఈరోజు ఈ వీడియో చేయదలుచుకున్నారంటే, R Krishna గారు ఈరోజు ఏమన్నారంటే, అక్కడ కేంద్రంలో ఉండేది బీసీ నాయకుడు కాబట్టి నేను కూడా బీసీగా అక్కడ వెళ్తే ఎక్కువగా బీసీల కోసం పోరాటం చేయదలుచుకున్నాను అన్నారు. R Krishna గారు ఒక్క మాట చెప్పండి, బీసీ కమ్మ బీసీ కమిషన్ తెచ్చింది ఎవరు? ఒక్కసారి ఆలోచిస్తే ఒక్కసారి ఆలోచిస్తే బీసీలకు బీసీల కోసం పోరాటం చేసింది ఎవరు? మండల్ వర్సెస్ కమండల్ వచ్చింది ఎప్పుడు మీకు తెలియదా? మీరు బుజ్జగింపు చిన్న పిల్లకాయల ఐస్ క్రీమ్ తింటూ కూర్చున్నారా? మండల్ కమిషన్కి వ్యతిరేకంగా కమండలాన్ని తెచ్చింది ఎవరు? ఎల్కే అద్వానీ గారు. ఆ ఎల్కే అద్వానీ గారు రథయాత్రలో ముందుండి నడిపింది ఎవరు? నరేంద్ర మోడీ గారు, ఈరోజు ప్రధాని, ప్రజెంట్ ప్రధానమంత్రి గారు.
తెలియదా మీకు? మండల్ కమిషన్ వ్యతిరేకంగా కోర్టులు హాజరు కోర్టుకు పోయింది ఎవరో మీకు తెలియదా? మండల్ కమిషన్ కోసం పోరాటం చేసిన త్యాగధనులు వాళ్ళ జీవి వాళ్ళ యొక్క పేరును మీరు శాశ్వతంగా నాశనం చేశారు. బీసీ నాయకులైనటువంటి కరుణానిధి గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, వాళ్ళ త్యాగాలను మీరు విస్మరించారు. కేవలం మీ స్వార్థం కోసం, కేవలం బీజేపీ ఎంపీ కావాలి అనే ఒక దురుద్దేశంతోనే మీరు రాజీనామా చేసి తిరిగి మీరు బీజేపీలకు వెళ్ళిపోయారు. బీజేపీ రాజ్యసభ ఎంపీగా వెళ్ళారు. అంటే కేవలం మీరు ఆర్ కృష్ణ అనే వ్యక్తి బీసీలను, బీసీ యువతను మోసం చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు. ఇది సత్యం. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో బీసీ నాయకులు లేక కాదు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ మంత్రి వర్యులు మీకు తెచ్చి ఆంధ్రప్రదేశ్ నుండి ఆంధ్రప్రదేశ్ నుండి మీకు రాజ్యసభ పంపించింది ఇక్కడ బీసీ నాయకులు లేక కాదు. మీరు చాలా మంచి వ్యక్తి, బీసీ ఉద్యమ నేత, బీసీల కోసం పోరాటం చేస్తారు అనే ఉద్దేశంతోనే మీకు రాజ్యసభకు పంపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ ఒక్క బాధ్యత మీరు పెట్టారో ఆ బాధ్యత నిర్వర్తించలేదు. మీరు ఏ రోజు బీసీల గురించి ఎక్కువగా మాట్లాడలేదు రాజ్యసభలో, ఒకసారి రెండుసార్లు తప్ప. కావాలంటే చూసుకోండి, నేను యువతకు చెప్తున్నాను, బీసీ యువతకు చెప్తున్నాను, మోసం చేస్తున్నారు. ఆ రోజు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ఇరవై ఏడు శాతం బీసీల కోట కల్పించారు, డిక్లేర్ చేశారు. ఎప్పుడైతే డిక్లేర్ చేశారో ఆనాడే బీజేపీ విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నది. ఇది అవునా కాదా? ఆర్ కృష్ణయ్య గారు మీరు జవాబు చెప్పాలి, బీసీలకు మీరు జవాబు చెప్పాలి. మీలాంటి వాళ్ళు నమ్మి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నష్టపోయారు. ఇంకా మా లాంటి వాళ్ళు ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తోడుగా నీడుగా దేనికైనా సిద్ధంగా పోరాటం చేసేదానికి. ఈరోజు కేవలం తన స్వార్థం కోసం ఈరోజు ప్రధానమంత్రి గారు దొంగలందరికీ క్లీన్ చిట్లు చేస్తున్నారు. అదే భాగంలో ఈరోజు ఈడీ, అది ఈడీ అనాలా బీడీ అనాలా ఏం అర్థం కావడం లేదు. మూడు వందల డెబ్బై ఒక కోట్లు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పేరున్నా కూడా క్లీన్ చిట్ ఇచ్చారంటే ఏ విధంగా ఇచ్చారు సార్ చెప్పండి, ఏ విధంగా ఇచ్చారు చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. రాబోయే కేంద్రంలో వచ్చే ప్రభుత్వాలు వీళ్లను వీళ్లపై కేసులు పెట్టి జైళ్లను వేసి వీళ్ళ కఠిన శిక్షలని రాబోయే కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రస్తుత ప్రభుత్వం వెళ్ళిపోతే దరిద్రం పోతే రాబోయే కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. జై హింద్.